Law of Attraction గురించి అందరూ మాట్లాడతారు, కానీ అది ఎందుకు అందరికీ పని చెయ్యదు అన్నది ఎవరూ చెప్పరు. ఈ ఒక్క విషయం మీరు తెలుసుకుంటే మీ Manifestation 10x టైమ్స్ని మీరు డబల్ చేసుకోవచ్చు. వినడానికే కాదండి, మీ జీవితాన్ని మార్చుకోవడానికి కూడా ఈ యొక్క గ్యాప్ ఏంటి, Manifestation నేను చేస్తున్నాను ఆ గ్యాప్ ఏంటి అనేది తెలుసుకున్నట్టయితే మీ లైఫ్లో మీరు కావాలనుకున్న అన్ని కోరికల్ని ఇలానే నెరవేర్చుకోవచ్చు. హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే లా ఆఫ్ అట్రాక్షన్లో మీకు ఎప్పుడు ఎవరు చెప్పని నిజంని నేను మీకు షేర్ చేస్తున్నాను. మనలో చాలామంది అఫర్మేషన్స్ చెప్తూ ఉంటారు, స్క్రిప్టింగ్ రాస్తూ ఉంటారు, జర్నలింగ్ చేస్తూ ఉంటారు, ఎన్నో టెక్నిక్స్ చేస్తూ ఉంటారు, విజన్ బోర్డ్ చేస్తూ ఉంటారు. కానీ ఎందుకు రిజల్ట్స్ ఇవ్వట్లేదు, ఎందుకు అవి మనకు పని చెయ్యట్లేదు అనేది ఈరోజు తెలుసుకుందాం. సో లా ఆఫ్ అట్రాక్షన్లో ముఖ్యమైనది ఏంటి అంటే energy plus emotion equals to manifestation. రాసుకోండి, energy plus emotion equals to manifestation. ఈ యొక్క సింపుల్ లాజిక్ మనం గుర్తుపెట్టుకున్నట్టయితే మన Manifestation 10x times పెరుగుతూ ఉంది. సో ఎగ్జాంపుల్, నేను రిచ్ కావాలి అనుకున్నది మీ యొక్క కోరిక అనుకోండి, కానీ మీ లోపల మనసులో, మీ మైండ్లో, సబ్కాన్షియస్ మైండ్లో ఎలా అనిపిస్తూ ఉంటుందంటే, నేను ఇంత మనీని హ్యాండిల్ చేయగలనా, నేను ఒకవేళ సడన్గా రిచ్ అయితే నాకు అందరూ దూరం అవుతారా ఏమన్నా, నేను అసలు రిచ్ అవ్వగలనా, నాకున్న ఒక జాబ్ బేస్ చేసుకొని లేదా ఒక బిజినెస్ బేస్ చేసుకొని నేను ఎలా రిచ్ అవ్వగలను, ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి ఎనర్జీస్ని మనము క్యారీ చేసినట్టయితే ఇవి యూనివర్స్కి మనం సిగ్నల్స్ పంపిస్తున్నట్టుగా. ఇలాంటి అంటే మీ కోరిక బలంగా ఉంది, కానీ వెనకాల మీరు ఇలాంటి నెగటివ్ ఆలోచనలు చేయడం వల్ల దాన్ని డిలే ఇన్ Manifestation అంటారు. అంటే మీ Manifestation ఆలస్యం అవుతుంది. ఎందుకంటే మీరు అడుగుతున్న ఎనర్జీస్, మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటున్న negative thoughts, negative energies delay in manifestation అవుతుంది. సో ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు ఫోకస్ చేయాల్సిన ఫీలింగ్ ఏంటి అంటే వర్డ్స్ చెప్పడం కాదు, పదాలు వాడడం కాదు. అంటే అఫర్మేషన్స్ ఉన్నాయి, I'm rich, I'm rich అంటే అవుతున్నామా, అవ్వట్లేదు. సో ఇక్కడ మీరు అదే లాజిక్ కనుక్కోవాలి. వర్డ్స్ చెప్పితే మనకు Manifestation జరగదు, మళ్ళీ మళ్ళీ చెప్పాలి. మీ వర్డ్స్ కన్నా మీ ఇమోషన్స్ ఎక్కువగా రీచ్ అవుతుంది యూనివర్సల్ ఎనర్జీకి. సో మనం I'm rich అంటున్నప్పుడు, ఆ అఫర్మేషన్ పలుకుతున్నప్పుడు ఏంటి ఎమోషన్స్ వస్తున్నాయి? స్టార్టింగ్లో మనకు చాలా నెగిటివిటీ వస్తుందండి. ఏంటి I'm rich అంటే అయిపోతామా, I'm rich అనగానే నేను ఇంకేం పని చేయనవసరం లేదా, I'm rich అనగానే నాకు అన్నీ అయిపోతాయా, నాకు వచ్చేస్తాయా కోట్లు, ఇలాంటి రెసిస్ట్మెంట్ అనేటివి మనకు ఉంటుంది. సో ఇవన్నీ కూడా దాటుకుంటే ఆ ఎనర్జీనే మనం ఇస్తున్నట్టు మన కోరికకు. సో అఫర్మేషన్స్ వల్ల ఎందుకు అందరూ సక్సెస్ అవ్వలేరు అంటే this is a reason. Emotion add చేయట్లేదు. మనం ఎప్పుడైనా ఏదైనా పదాలు, ఏదైనా కోరికలు కోరుకుంటున్నప్పుడు ఎమోషన్స్, ఫీలింగ్స్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. సో మార్నింగ్లో మీరు మార్నింగ్ మీ ఇమోషన్స్ ఎక్కువ బాగా అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి నిద్ర లేవగానే మార్నింగ్ మీరు మిర్రర్ ముందు నిలబడుకొని, నేను వర్తి, నేను చాలా అబండెంట్, నేను అనుకున్న కోటీశ్వరాలుగా అవ్వడానికి నాకు సరైన అవకాశాలు, సరైన మనుషుల్ని నేను అట్రాక్ట్ చేయగలుగుతున్నాను అని మనము చెప్పాల్సి ఉంటుంది. మిర్రర్లో చూస్తూ ఆ ఫీలింగ్స్ని తీసుకొని వచ్చేదే మెయిన్ కాన్సెప్ట్ అండి. Energy, positive energy with emotion, అంటే ఫీల్ అవ్వాలి మనం, ఎమోషన్స్ అనేటివి తీసుకురావాలి. అంటే ఆల్రెడీ మనకి ఈ యొక్క కోరిక నెరవేరితే ఎంత హ్యాపీగా ఉంటామో అలాంటి యొక్క మనము హ్యాపీనెస్ని తీసుకొని రావాల్సి ఉంటుంది. మిర్రర్లో చూస్తూ మనం ఈ యొక్క చేసినట్టయితే, సో మనం అలా ఎమోషన్స్ని ఇచ్చినప్పుడు ఆ ఎమోషన్ని మనం అట్రాక్ట్ చేస్తాం. సో మనం నెక్స్ట్ ప్రాక్టీస్ చేయాల్సింది ఎవ్రీడే మార్నింగ్ 5 minutes నా గోల్ ఆల్రెడీ రీచ్ అయ్యింది అని మన ఐస్ క్లోజ్ చేసుకొని విజువలైజ్ చేసుకోవాలండి. ఇమాజిన్ నేను ఆ గోల్ని అచీవ్ చేశాను, నేను 1,00,000 రూపాయలు ఈ నెలలో సంపాదించాను, నేను అనుకున్న ప్లాట్స్ ఈ నెలలో అమ్మేశాను, నాకు ఇంత కమిషన్ వచ్చింది అని మనం ప్రతిరోజు 5 minutes మన కళ్ళని మూసుకొని ఆ యొక్క మొమెంట్ని పదే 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 మనం ఇమాజిన్ చేసుకోవాలి with full positive energy and ఇమోషన్స్తో. ఆ కోరిక జరిగితే ఎలా అయితే ఇమోషన్ ఉంటుందో ఆ ఇమోషన్ అనేది మీకు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఫీల్ చేయాల్సింది కృతజ్ఞత భావం. ఆ కోరిక జరిగినందుకు మీకు ఎవరెవరు సహాయపడ్డారో వాళ్ళందరికీ కృతజ్ఞత భావం చెప్తూ, thank you universe చెప్తూ మీ వైబ్రేషన్ని మరింత స్ట్రాంగ్ అనేది చెయ్యాలి. స్టెప్ 3, లాస్ట్లో మీరు end of the day కానీ ఈవినింగ్ సాయంత్రం కానీ మీకు ఏదైనా కొద్దిపాటి ఫియర్ కానీ లిమిటింగ్ బిలీఫ్స్ కానీ మళ్ళీ ఏదైనా ఎనర్జీ బ్లాక్స్ కనిపిస్తే మళ్ళీ మీరు హోపోనోపోనో చేయాల్సి ఉంటుంది. I'm sorry, please forgive me, thank you, I love you అని మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే Law of Attraction అనేది మీకు ఫాస్ట్గా వర్క్ చేస్తుంది. ఎందుకంటే మీరు ఎప్పటికప్పుడు ఆ బ్లాక్స్ని క్లియర్ చేస్తూ మీ ఎనర్జీని పాజిటివ్గా చేస్తూ గ్రాటిట్యూడ్ కూడా మీరు యాడ్ చేస్తున్నారు కాబట్టి మీ Manifestation 10x speed అవుతుంది. నా స్టూడెంట్స్ చాలామంది ఇలా చేసి వాళ్ళు ఎన్నో సక్సెస్ స్టోరీస్ని సాధించారండి. సో నా స్టూడెంట్ ఒక ఆవిడ 5 years నుంచి జాబ్ కోసం ట్రై చేస్తుంది, బట్ ఆవిడకి రావట్లేదు. సో ఈ చెప్పిన ప్రాసెస్ ఫాలో చేసి ఆవిడ 1 lakh రూపీస్ని ఆవిడ జాబ్ గల 1 lakh rupees job గల జాబ్ని అట్రాక్ట్ చేస్తూ ఆవిడ యొక్క Manifestation ఆవిడ చాలా విదిన్ 21 డేస్లో అట్రాక్ట్ చేయగలిగారు. 5 years నుంచి ఉన్న బ్లాక్స్ని తొలగిస్తూ 21 డేస్లో ఆవిడ జాబ్ని మేనిఫెస్ట్ చేయగలిగారు, ఆవిడకి కావాల్సిన శాలరీతో అది కూడా. సో మనలో ఉన్న ఎనర్జీని జాగృతం చేసినట్టయితే మనకు ఆటోమేటిక్గా మన Manifestation పవర్ 10x times అవుతుంది. సో పదాలు కాదు, అఫర్మేషన్స్ కాదు, దానితో పాటు మన ఎనర్జీని కూడా మల్టిప్లై చేసినట్టయితే ఆబ్వియస్లీ మన Manifestation అనేది ఫాస్ట్ అవుతుంది. సో ఇలాంటి మీరు Manifestation టెక్నిక్స్ నాతో పాటు లైవ్గా Manifestation జర్నీ కోర్సు చేయాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నా యొక్క Manifestation ప్రోగ్రామ్స్ని మీరు ఇంతే ఈజీగా, ఇంతే సులభంగా Manifestation టెక్నిక్స్ని నేర్చుకుంటూ మీ యొక్క కలల్ని సాకారం చేసుకోండి. Thank you so much. నేను మీ sowmya rajesh.